హాయ్ అండి, రైతులందరికీ నమస్కారం. 60 రోజులు దాటిన పత్తి పంటలో కాతా, పూత, పిందెలు రావడం మొదలవుతుంది. ఈ దశలో ఎరువుల సమతుల్యంగా వాడుకున్నట్లయితే కాతా, పూత రాలకుండా ఎక్కువ కాయలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎరువులు అనగానే రైతులు యూరియా వేసుకుంటే సరిపోతుంది అనుకుంటారు. అలా కాకుండా యూరియాతో పాటుగా పొటాష్, కాల్షియం, మెగ్నీషియం సల్ఫేట్ లాంటి సూక్ష్మ పోషకాలు వాడుకోవాలి. అధిక యూరియా వాడకాన్ని భారత ప్రభుత్వం నిషేధించింది. దానికి బదులుగా స్ప్రేయింగ్ ద్రవరూప యూరియాను తీసుకొచ్చింది. అందువల్ల యూరియాను మోతాదుకు మించకుండా వాడుకుంటూ ఎరువులలో ముఖ్యమైనది భారత్ NPK 3-15లు. ఎన్ అంటే నత్రజని, పి అంటే భాస్వరము, కే అంటే పొటాష్. ఇవి మూడు ప్రాథమిక స్థూల పోషకాలు. ఈ మూడు పోషకాలు మొక్క పెరుగుదలలో మరియు అభివృద్ధిలో కీలక పాత్రను పోషిస్తాయి. ఇకపోతే సూక్ష్మ పోషకాలు మెగ్నీషియం, కాల్షియం సల్ఫేట్ లాంటివి కొరమండల్ వారు స్ట్రైగోల్డ్ అనే బస్తా రూపంలో అందిస్తున్నారు. ఇలాంటి స్థూల సూక్ష్మ పోషకాలు అందించడం వల్ల మొక్క దృఢంగా మరియు శక్తివంతంగా పెరుగుతుంది. రోగ నిరోధక శక్తిని పెంపొందించుకుంటుంది. రైతులు అధిక దిగుబడుల కోసం ఎరువులను అధికంగా వాడుతున్నారు. భారత ప్రభుత్వం ఈ ఎరువులను తగ్గించే దిశగా చూస్తుంది. ఈ ఎరువులకు బదులుగా ఆకులపైన పిచికారీ చేసే ద్రవరూప యూరియా మరియు DAP లాంటి మందులను తీసుకొస్తుంది. ఈ 60 రోజులు దాటిన పత్తి పంటలో మాత్రమే యూరియాను వాడుకోవాలి. మొదటి, రెండవ దఫా ఎరువుల్లో యూరియాను వాడకూడదు. మొదటి దఫలో DAP, రెండవ దఫలో 20-20-0 మందులను వాడుకోవాలి. ఇలాంటి ఎరువులు వాడుకునే ముందు భూమిలో సరైన తేమ ఉందో లేదో రైతులు చూసుకోవాలి. ఇలాంటి మందులు వాడుకోవడం ద్వారా మొక్క వేర్ల నుండి దృఢంగా పెరిగి కాయ సైజు కూడా పెద్దగా ఉంటుంది. దీని వలన అధిక దిగుబడి అయితే సాధించవచ్చు. మీ పంటలో ఏ ఎరువులు వాడుకున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you.